గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మానకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మంగళవారం మండలంలోని రాఘవాపూర్ గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు ఇరవై లక్షలతో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అలాగే ఊటూరు గ్రామంలో యాభై లక్షలతో అంతర్గత సీసీ రోడ్లు, పన్నెండు లక్షలతో అంగన్వాడీ పాఠశాల భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం అంగన్వాడీ పాఠశాలలో విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, రైతుల సంక్షేమం, మహిళా సాధికారత, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. ఊటూరు గ్రామంలో నలభై లక్షల నిధులతో త్వరలో డ్రైనేజ్ పనులను ప్రారంభిస్తామని తెలిపారు. కాంగ్రెస్ పాలన ఏడాది పూర్తవుతున్న తరుణంలో ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వి వరలక్ష్మి, మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు Odela Yadav, vice chairman Rami Tirumala Reddy, director Revani Srinivasa Reddy, మాజీ ఎంపీపీ ముద్దసాని సులోచన శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తాలిపల్లి సంపత్ గౌడ్, గసిగడ్డి సంపత్, గోప్ శ్రీనివాసరెడ్డి, బొంగాని సునీల్ గౌడ్, పుట్ట రంగస్వామి, మూల స్వామి గౌడ్, దొమ్మటి మల్లేష్ గౌడ్, వెలిశెట్టి కిషోర్, పూరెల్ల చంద్రమౌళి గౌడ్, వంగల మల్లేశం గౌడ్, తిరుపతి గౌడ్, మనోహర్, బొట్ల కిషన్, సంతోష్, మీస సత్యనారాయణ, కొండ సురేష్, రామి తిరుపతి పటేల్, బందెల మహేందర్, కనకం కుమార్, రామగిరి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
హా నమ్మిన జెండా కాంగ్రెస్ జెండా అండగా ఉండంగా, బల్ గుండెల మీద ఎత్తుకోని సత్తన్నే నడవంగా. నమ్మిన జెండా కాంగ్రెస్ జెండా అండగా ఉండంగా, అరరర గుండెల మీద ఎత్తుకోని సత్తన్నే నడవంగా. ఇక రణం జరగనుంది కవ్వం పెళ్లి బాటలోనా, పరిగీసి నిలిచినాడు అన్నా జనం దారిలోనా. ఇక రణం జరగనుంది కవ్వం పెళ్లి బాటలోనా, పరిగీసి నిలిచినాడు అన్నా జనం దారిలోనా. నమ్మిన జెండా కాంగ్రెస్ జెండా అండగా ఉండంగా, ఏ గుండెల మీద ఎత్తుకోని సత్తన్నే నడవంగా.
కష్టాలొచ్చినా కష్టాలొచ్చినా కన్నీళ్ళొచ్చినా తోడుగా ఉంటాడు. ప్రతి సామాన్యుడి పెదవుల పైన నవ్వై పూస్తాడు. మానవ సేవే మాధవ సేవని వైద్యం అందించి వేల మంది గుండెల్లో నా ఊపిరి పోసిండు. కాంగ్రెస్ దళమై సత్తన్న తొయ్గ కదులుదాము తమ్మి, కాంగ్రెస్ దళమై సత్తన్న తొయ్గ కదులుదాము తమ్మి. కవ్వంపల్లికి కంటి పాపలా ముందుకు నడవర చెల్లి. నమ్మిన జెండా కాంగ్రెస్ జెండా అండగా ఉండంగా, గుండెల మీద ఎత్తుకోని సత్తన్నే నడవంగా. జైలు గోడల్లో జైలు గోడల్లో జంగు సైరనై మ్రోగిన నీ కలము, ప్రత్యర్థులను చిత్తు చేసే సత్తన్నేమో సమరం. కార్యకర్తలకు వెన్నుదన్ను వయిస్తావు ప్రాణం. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల గుడిసెల్లో మణిదీపం. చరితై నిలిచే ఉంటది చేతి గుర్తు ఈ నేలనా, చరితై నిలిచే ఉంటది చేతి గుర్తు ఈ నేలనా. ఇక ప్రజాక్షేత్రంలో గెలుపు మనదై నిలిచే మన పాలన. నమ్మిన జెండా కాంగ్రెస్ జెండా అండగా ఉండంగా, గుండెల మీద ఎత్తుకోని సత్తన్నే నడవంగా. అరరరే! ప్రజల పక్షాన ప్రజల పక్షాన అనునిత్యం నడిచే నీ మార్గం, నిప్పులు చెరిగే నీ నైజం, నువ్వు సేవకు ప్రతిరూపం. అవినీతి దొరల గడీలకు చరమగీతమౌదాం, అభివృద్ధి చేసే కాంగ్రెస్ జెండకు ఊపిరి మనమౌదాం. కవ్వంపల్లి సత్తన్న వెంట సైన్యమై కదులుదాం, కవ్వంపల్లి సత్తన్న వెంట సైన్యమై కదులుదాం. కాంగ్రెస్ జెండా నింగి అంచున రెపరెపలాడిద్దాం. నమ్మిన జెండా కాంగ్రెస్ జెండా అండగా ఉండంగా, గుండెల మీద ఎత్తుకోని సత్తన్నే నడవంగా. అరరరే!
ఉన్నాడు రాజన్న ఉన్నాడు రా, సత్యన్నే అండగా ఉన్నాడు రా. ఉన్నాడు రాజన్న ఉన్నాడు రా, సత్యన్నే అండగా ఉన్నాడు రా. ఏయ్ అన్నాడు రాజన్న అన్నాడు రా, మన సేవల ఉంటానన్నాడు రా.
అన్నాడు రాన అన్నాడు రా, మన సేవలో ఉంటానన్నాడు రా.
మన కొండూర్నిగా చే పెద్దన్నరా, మన అందరి నేస్తం సత్తన్నరా. మన కొండూర్నిగా చే పెద్దన్నరా, మన అందరి నేస్తం సత్తన్నరా. ప్రజాసేవకై కవ్వంపల్లి జనం అండతో జెండెత్తరా. ప్రజాసేవకై కవ్వంపల్లి జనం అండతో జెండెత్తరా. పేరు పేరు నాగందరినీ పలకరించ గుణమున్నోడురా.
పేరు పేరునా అందరినీ పలకరించే గుణమున్నోడురా.
మన పల్లెలు ఇల్లనుకున్నోడురా, మనమంటే ప్రేమే ఉన్నోడురా. మన పల్లెలు ఇల్లనుకున్నోడురా, మనమంటే ప్రేమే ఉన్నోడురా. పదవులు ఉన్నా లేకున్నా తన జనం కోసమే సత్తన్నరా. పదవులు ఉన్నా లేకున్నా తన జనం కోసమే సత్తన్నరా. ఆ పాత తరముల రాజనీతి యువ తరమును నడిపే రణస్ఫూర్తి.
ఆ పాత తరములో రాజనీతి యువతరమును నడిపే రణస్ఫూర్తి.
మన కరీంనగరు కాంగ్రెస్ దళపతై కథన రంగమున దూకిండురా. మన కరీంనగర్ కాంగ్రెస్ దళపతై కథన రంగమున దూకిండురా.
ఓయ్ బయలెల్లినాయి మన పల్లెలన్నీ మన కవ్వంపల్లి సైన్యమై జై కొడుతో. బయలెల్లినాయి మన పల్లె.
ఈరోజు మానకొండూరు మండలం ఊటూరు గ్రామం, ఇక్కడ అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించడం, అదేవిధంగా సీసీ రోడ్డును ప్రారంభించడం, రాఘవాపురంలో కొత్తగా ఏర్పడినటువంటి గ్రామ పంచాయతీ భవనానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈజీఎస్ నిధుల నుండి వీటన్నింటి కూడా పెట్టడం జరిగింది. త్వరితగతినే ఇక్కడ ఊటూరులో నిర్మించ తలపెట్టినటువంటి డ్రైన్ ఏదైతే ఉన్నదో ఆ డ్రైన్ కూడా యాభై నాలుగు లక్షల నలభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని కూడా పెట్టడం జరిగింది. అది కూడా త్వరలోనే ప్రారంభిస్తాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లు కూడా బాగలేవు కాబట్టి గత పది సంవత్సరాలుగా ఏమాత్రం రిపేర్స్ కూడా నోచుకోలేక ఈరోజు వాటన్నిటికి కూడా తప్పకుండా రిపేర్ చేయాలన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాజ్యాంగం ఏర్పడినటువంటి రోజు అందరికి కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.